నమస్తే. Suprabhatham YouTube channel చూస్తున్న ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా నమస్తే. అన్ని మతాల్లో కూడా ఏదో సమయంలో ఉపవాసం ఉంటూ ఉంటారు. కానీ ఒక హిందూ మతంలోనే సంవత్సరంలో ఎక్కువ శాతం ఉపవాసాలు ఉండేటువంటి పండుగలు ఉంటాయి మనకు. ముఖ్యంగా శివరాత్రి. మిగతా సమయాల్లో లేకున్నా కూడా శివరాత్రి సమయంలో మాత్రం చాలామంది ఉపవాసం ఉంటారు. ఉపవాసం అంటే ఏమిటి? అసలు ఉపవాస దీక్ష ఎలా చేసుకోవాలి? ఆరోగ్య కారణాల వలన కొన్ని మినహాయింపులు ఉపవాసంలో ఉన్నాయి. వాటిని కూడా మనం ఫాలో అవుతూ ఉండాలి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆరోగ్యానికి ఇబ్బంది కలగకుండా భగవత్ సేవలో ఉండడానికి ఉపవాసం చేసుకోవచ్చు. ప్రధానంగా మహమ్మదీయుల విషయంలో మనం తీసుకున్నట్టయితే మహమ్మదీయులు రంజాన్ నెలలో 30 రోజుల పాటు వాళ్ళు ఉపవాస దీక్ష చేస్తూ ఉంటారు. అంటే ఉదయపూర్వంగానే 4 గంటల సమయంలో మబ్బుల వాళ్ళు ఆహారం తీసుకుంటారు. ఆ తర్వాత రాత్రి వరకు కూడా నమాజ్ అనంతరం మాత్రమే వాళ్ళు ఆహారం తీసుకుంటారు. ఆ మధ్యలో వాళ్ళు మంచినీళ్ళు కూడా తాగరు. కొందరిని అడుగుతూ ఉంటే వాళ్ళు ఉమ్ము కూడా మింగము అంటారు. అంత కఠినంగా ఉంటారు. అదేవిధంగా క్రైస్తవులు, మనం క్రైస్తవ మతాన్ని మనం తీసుకున్నట్టయితే ఈస్టర్ పండుగ సమయంలో వాళ్ళు 40 రోజులు ఉపవాస దీక్షలు ఉంటారు. ఈస్టర్ పండుగ సమయంలో 40 రోజులు లెట్ అని దానికి పేరు. వాళ్ళు కూడా ఉపవాస దీక్ష కఠినంగా చేస్తారు. మధ్యలో మధ్యలో ఏవైనా జీర్ణమయ్యే విధంగా మామూలుగా స్వల్పంగానే తీసుకుంటారు, అధికంగా తీసుకోరు. మనం కూడా శివరాత్రి సమయంలో కానీ, శ్రావణ మాసంలో ఆయా రోజుల్లో కానీ, కార్తీక మాసంలో కేదారేశ్వరి వ్రతాలు ఎక్కువగా ఉంటాయి, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉంటాయి కాబట్టి అక్కడ కూడా మనం ఉపవాస దీక్షలో ఉంటాం. అయితే ముఖ్యంగా ఉపవాసం దీన్ని మనం విడదీసినట్టయితే ఉప అంటే సమీపంలో ఉండడం. అదేవిధంగా భగవంతునికి అతి సమీపంగా ఉండేటువంటిది ఉపవాసం. ఆ రోజంతా కూడా మనం భగవన్నామ స్మరణ చేస్తూ భగవంతునికే అంకితమైనట్టుగా ఉండాలి. ఎవరిని కూడా దుర్భాషలాడకుండా, కఠినంగా మాట్లాడకుండా, వృధా కాలక్షేపం చేయకుండా భగవన్నామ స్మరణతో ఉండటమే ఉపవాసానికి ప్రత్యేకత. రెండోది, ఉపవాసంలో కూడా 4 భాగాలుగా విభజించారు.
మన పెద్దలు వాళ్ళు ఏ విధంగా ఉండగలుగుతున్నారో దాని ప్రకారంగా 4 విభాగాలుగా మార్చారు. మొట్టమొదటిది మనం చూసుకున్నట్టయితే నిర్జల ఉపవాసం. ఈ నిర్జల ఉపవాసం అంటే పూర్తిగా మంచినీళ్ళు కూడా తాగకుండా రాత్రి వరకు ఉండి, రాత్రి ఏవైనా ఫలాలు తీసుకొని తెల్లవారిన తర్వాతనే స్నానాధికములు నిర్వర్తించుకొని ఆహారం తీసుకుంటారు. ఇది అత్యంత కఠినమైనటువంటిది నిర్జల ఉపవాసం. దీన్ని ముఖ్యంగా పూర్వకాలంలో పెద్దవాళ్ళు ఎలా ఉన్నారు అంటే వాళ్ళు తినేది ఆహారం రవ్వ జావ, గట్క, రాగి అంబలి ఇటువంటి మాత్రమే తీసుకునేవాళ్ళు. కాబట్టి మిగతా సమయంలో వాళ్ళ శరీరం దృఢంగా ఉండే, నడకకు అనుకూలమైనటువంటి వాతావరణం. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా నడకయే ప్రధానంగా బరువులు మోస్తూ నడిచేవారు. అంటే శరీరానికి కూడా ఒక రకంగా వ్యాయామం ఉండేది. ఇప్పుడు మనం కూర్చున్న దగ్గరనే ఆన్లైన్లో బుక్ చేసుకుంటే మన ఇంటి డోరు తట్టి మరీ మనకిచ్చిపోతున్నాడు. అంటే ఏ విధమైనటువంటి స్థితిలో మనం ఉన్నాం. తినే ఆహారం కూడా రోజువారీ బలమైనటువంటి ఆహారం కాదు. ఇక ఫాస్ట్ ఫుడ్ అంటే అది మసాలా ఫుడ్, శరీరానికి నష్టమే తప్ప లాభం మాత్రం ఉండదు. అటువంటి మనము నిర్జల ఉపవాసం ఉండగలుగుతామా అంటే ఉండలేము. సైంటిఫిక్ కూడా శాస్త్రవేత్తలు కూడా ఏమంటున్నారంటే నిర్జల ఉపవాసాల్లో మంచినీళ్ళు తీసుకోకుండా ఉండడం అనేది అత్యంత ప్రమాదకరం. మంచినీరు అనేది శరీరంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రతలను సమపాళ్లలో ఉంచడానికి ఉపయోగపడుతుంది. మంచినీరు డిహైడ్రేషన్ కాకుండా కాపాడుతుంది మంచినీళ్ళు. కాబట్టి నిర్జల ఉపవాసం అనేది ప్రస్తుత సమయంలో, ప్రస్తుత పరిస్థితుల్లో మనం పక్కన పెట్టాలి. ఆరోగ్యరీత్యా కూడా అది పనికిరాదు. నిర్జల ఉపవాసం మంచినీళ్ళు తీసుకోవాల్సిందే. మంచినీళ్ళు తీసుకొని మధ్య మధ్యలో ఏమైనా పండ్ల రసాలు తీసుకోవడం వల్ల తప్పులేదు. ఎందుకంటే ప్రతి ఇల్లు కూడా ఒక చిన్న మెడికల్ షాపుగా తయారవుతున్న ఈ రోజుల్లో కఠినంగా ఉపవాసాలు చేయటం అనేది ఇబ్బందికరం. కాకపోతే ఒక పూట భోజనాలు చేసేవాళ్ళు ఉన్నారు. ప్రొద్దున ఏదైనా టిఫిన్ ఉపహారం చేసి రాత్రికి భోజనం చేసేవాళ్ళు. అలా ఆరోగ్యరీత్యా చేసుకోవచ్చు. రెండవది, ఆ రోజంతా కూడా ఏదైనా దేవాలయానికి వెళ్ళి రావడం, ఇంచక్క ఇంట్లో ఉంటే భగవన్నామస్మరణ చేస్తూ భగవంతునికి దగ్గరగా ఉండటం వల్ల భగవంతుని అనుగ్రహం కూడా ఉండగలుగుతుంది, కఠినంగా ఉండకుండా. ఇప్పుడు దీక్ష తీసుకునే వాళ్ళు, హనుమత్ దీక్ష తీసుకునేవాళ్ళు, అయ్యప్ప దీక్ష తీసుకునేవాళ్ళు, మిగతా దీక్ష తీసుకునేవాళ్ళు, ఆ దీక్ష విరమణ వరకు ఎంత బాగుంటారు వాళ్ళు. అదేవిధంగా మనము ఈ ఉపవాసం రోజు కూడా ఒక భగవంతునికి అంకితమైన విధంగా ఒక్కరోజు ఉంటే భగవంతుడు కూడా మనల్ని సంతోషపరుస్తాడు, మనకు వచ్చే ఇబ్బందుల నుంచి తొలగిస్తాడు. కాబట్టి నిర్జల ఉపవాసం అనేది ఈ సమయంలో ఈ రోజుల్లో చేయకూడదు, మంచినీళ్ళు తాగవచ్చు. ఆ తర్వాత జలో ఉపవాసం అంటారు. జలోపవాసం. జలోపవాసం చేసేవాళ్ళు ఏంటంటే మంచినీళ్ళు తాగుతూ ఉంటారు, కానీ ఫలాలు కానీ ఆహారం కానీ తీసుకోకుండా ఉంటారు. ఇది ఒక రకంగా మంచిదే, మంచినీళ్ళు అనేవి చాలా మంచిదే. కానీ ఆహార నియమాలను మనం ఒక్క విషయంలో మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఉపవాస దీక్ష చేసేటువంటి శక్తి ఉంటేనే అలాంటి వాటికి ముందుకు రావాలి. ఒకవేళ ఆ దీక్ష మేము తీసుకుంటామని చెప్పి దీక్ష ఉల్లంఘన చేయడం అనేది ఒక రకమైనటువంటి పాపమే. ఎందుకంటే ఏ దీక్ష అయినా సరే, హనుమత్ దీక్షనే కానివ్వండి, అయ్యప్ప దీక్షనే కానివ్వండి, ఏ దీక్ష అయినా కూడా తీసుకుంటాను దృఢ సంకల్పంతో నేను కఠినంగా ఉండగలుగుతాను అంటేనే ఆ దీక్ష తీసుకోవాలి తప్ప, నలుగురి కోసం దీక్ష తీసుకొని దాన్ని ఉల్లంఘించుకున్నామనుకోండి, మనం చేసే పాపాల కౌంట్లు పెరుగుతూ ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు నిన్ను ఎప్పుడూ కూడా దీక్ష తీసుకోమని బలవంతం చేయడు. నీ మానసికంగా నువ్వు ప్రిపేర్ అయి ఉండాలి, సిద్ధంగా ఉండాలి. నేను ఈ దీక్ష తీసుకుంటే భగవంతునికి అంకితమై ఉంటాను, ఈ దీక్ష తర్వాత విరమణ తర్వాత కూడా నేను భగవంతునికి దగ్గరగా అవుతాను. ఈ గతంలో దీక్ష కంటే ముందు చేసినటువంటి పాపాలే కానివ్వండి, ఇతరత్ర అన్నిటికీ దూరంగా ఉంటాను అనుకొని దృఢ సంకల్పంతో ఉంటే ఎప్పుడు కూడా భగవంతుడు నిన్ను ఇబ్బందికి గురి చేయడు. అది గ్రహించాల్సిందిగా మనం. అదేవిధంగా నీళ్లతో ఉండేవాళ్ళు ఉంటారు. అది మంచినీళ్ళు మాత్రమే తాగుతూ రాత్రి సమయంలో ఏదైనా ఫలాలు, పాలు ఇవి తీసుకొని తెల్లవారి మాత్రమే వాళ్ళు భోజనం చేస్తారు. ఇది ఒక అంశంగా మనం పరిగణించవచ్చు. మూడవది, ఫలరసాలతోనే వాళ్ళు ఉంటారు. జ్యూస్కు సంబంధించి యాపిల్స్ కానివ్వండి, పైనాపిల్ కానివ్వండి, ద్రాక్ష.
కర్బూజా పండు సమ్మర్లో మనకు ఎండాకాలంలో కనిపిస్తూ ఉంటాయి. వాటర్ మిలన్స్, ఇవన్నీ కూడా జ్యూస్గా చేసుకొని లేకుంటే ఘన పదార్థంగా తీసుకొని ఉపవాసం ఉంటారు. ఇది తప్పు లేదు. ఈ మూడిట్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి రెండు కూడా మన శక్తికి, మన శరీరం తట్టుకుంటుందా లేదా ఆలోచించుకొని మనం మొదలు పెట్టుకోవాలి. కాబట్టి ఫలాలతో ఉపవాసం చేయటం కూడా మంచిదే, ఆరోగ్యప్రదాయిని. ఏదైనా నేను ప్రారంభంలోనే చెప్పాను, ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యాన్ని మించింది ఏదీ లేదు. నీకు శరీరం అనుకూలించలేదనుకోండి, రాత్రికి మళ్ళీ ఏదైనా కార్యక్రమం ఉంటే, పూజ ఉంటే సమయానికి అప్పుడు స్నానం చేసి కూర్చోవచ్చు, నీ శరీరం అనుకూలంగా లేనప్పుడు. కాబట్టి భగవంతుడు ఎప్పుడు కూడా చెప్పడు నిన్ను ఇబ్బంది, ఈ శరీరాన్ని ఇబ్బంది పెట్టుకొని నువ్వు రోగాల పాలై ఉపవాసాలు ఉండాలని చెప్పరు. ప్రథమంగా మన శక్తి, మన శరీరం యొక్క తత్వాన్ని బట్టి మనం ఉపవాసాలు చేస్తూ ఉండాలి. ఫలాలు తీసుకోవడం వల్ల శరీరానికి ఆరోగ్యప్రదాయనిగా ఉంటుంది. అందులో షుగర్, బీపీ ఉన్నటువంటి వాళ్ళు మధురమైనటువంటి ఫలాలు అంటే స్వీట్‌కి సంబంధించినటువంటి ఫలాలు తినకుండా ఇతరత్ర ఫలాలు తింటూ వాళ్ళు ఉపవాసం చేసుకోవచ్చు. ప్రధానంగా శ్రావణ మాసం వస్తుంది కాబట్టి ఇవి కనీసం పూర్తిగా ఏమీ తినలేము, ఏం తినకుండా ఉన్నాము అంటే ఆరోగ్యం ఇబ్బందికరంగా మారే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా ఒకటి తీసుకుంటూ ఉపవాసం చేయొచ్చు. దాంట్లో మూడవది ఫలాలు. ఫలాలతోటి వాళ్ళు ఉపవాస దీక్ష చేసుకోవచ్చు, తప్పులేదు అందులో. మధ్య మధ్యలో వీరికి అభ్యాసం ఉంటే టీ తాగొచ్చు, కాఫీ తాగవచ్చు, పాలు తీసుకోవచ్చు, తప్పు లేదు. కానీ పూర్తిగా నిరాహారంగా ఉండటం అనేది ఆరోగ్యప్రదాయని కాదు. భగవంతుడు కూడా నీ ఆరోగ్యం దెబ్బతింటే భగవంతుడు తృప్తి పడతాడా, ఆనందపడతాడా? ఆయన కూడా బాధపడతాడు కదా. కాబట్టి మన శరీర తత్వాన్ని గుర్తించుకొని మనం ఉపవాసం చేయడం అనేది చాలా మంచిది. రెండోది, మన పూర్వకాలంలో పెద్దవాళ్ళందరూ మన శరీరంలో అజీర్ణమైనటువంటి సంబంధం ఏదైనా ఇబ్బంది అయిందనుకోండి, జీర్ణం కాని వ్యవస్థగా జీర్ణం కాకుండా ఉందనుకోండి, వాళ్ళు ఏమందరు? లంఘనం పరమౌషధం అందరు. అంటే ఆ రోజు నువ్వు తినకు, తినకుంటే ఏమవుతుందంటే లోపల జీర్ణశక్తి ఉంటుంది కదా, అది పెద్ద అగ్ని, దానికి కాస్త విరామం. ఉపవాసం అంటే ప్రధానంగా అదే మనం గుర్తించుకోవచ్చు. రోజు తినేటువంటి ఆహారం కంటే ఉపవాస దీక్షలో మనం స్వల్పంగా ఏదైనా తీసుకుంటాం కాబట్టి జీర్ణశక్తి కూడా తృప్తి పడుతుంది. దానికి ఒకరోజు కాస్త విరామం ఇచ్చినట్టుగా అవుతుంది జీర్ణశక్తికి. దీనివల్ల ఉండేటువంటి మలినాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. మళ్ళీ తెల్లవారి మళ్ళీ రీఫ్రెష్, సిస్టంలో మనం రీఫ్రెష్ అని కొడుతూ ఉంటాం కదా, శరీరానికి కూడా అంతే. ఉపవాసం అనేది రీఫ్రెష్. దానివల్ల శరీరం తెల్లవారి మళ్ళీ అనుకూలంగా మనకు మారే అవకాశం ఉంది. జీర్ణశక్తి కూడా నువ్వు ఏది తిన్నా దాన్ని కరిగించడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి ఒక రకంగా శరీరానికి కూడా మనం కొంచెం జీర్ణశక్తికి ఆ రోజు విశ్రాంతిని ఇచ్చిన వాళ్ళం అవుతాం. మూడు ప్రధానంగా మనం అనుకున్నాం. ఒకటి, నీరు మాత్రం తాగాలి. నీరు కూడా తాగకుండా ఉపవాసం చేయటం పనికిరాదు. మంచినీళ్ళు తాగొచ్చు.
రెండవది, నీళ్లు తాగుతూ ఉపవాసం చేసుకోవచ్చు. మధ్యలో అవసరం అనుకుంటే మీ శరీరానికి ఇబ్బందికరంగా ఉంటే పాలు, టీ తాగవచ్చు, తప్పు లేదు. అది కూడా తాగకుండా ఉంటామంటారు, కాదు, అది తీసుకోవచ్చు. నువ్వు రాత్రికి ఏదైనా పూజ అనుకోండి, మీరు ఏం తినకుండా ఉంటే రాత్రి పూజా కార్యక్రమంలో మీరు కూర్చోగలుగుతారా? ఎందుకంటే పెద్ద మనుషులను పక్కన పెట్టుకోండి, వాళ్ళు మహానుభావులు, వాళ్ళు నడిచారు, తిన్నారు, గట్టిగా ఉన్నారు. కానీ మనం అందరం సాఫ్ట్వేర్లమే, కూర్చున్న దగ్గరనే అన్నీ కావాలి అనుకున్నప్పుడు శరీరం ఎటువంటి పరిస్థితుల్లో ఉంటుంది? మెడికల్ షాపులు, మినీ మెడికల్ షాపులు ప్రతి ఇంట్లో ఉంటున్నాయంటే మన ఆరోగ్యం ఎందాక పోయింది. అటువంటప్పుడు మన శరీర తత్వాన్ని బట్టి తెల్లవారులేస్తే గోళీలు వేసుకుంటూ ఉంటాం. వీటికి అనుకూలంగా మనం ఉపవాసం చేయడం, శరీరానికి ఇబ్బంది కలగకుండా ఉపవాసం చేయటం వల్ల భగవంతుడు కూడా తృప్తి పడతాడు. కానీ శరీరాన్ని ఇబ్బంది పెట్టి మనం ఉపవాసం ఉంటే భగవంతుడు కూడా బాధపడే అవకాశం ఉంటుంది. కాబట్టి శరీరాన్ని మనం శరీర తత్వాన్ని గ్రహించి మనం ఉపవాసం ఉండాలి. రెండవది, ఇప్పుడు మూడు భాగాలుగా మనం మార్చుకున్నాం. ఒకటి పూర్తిగా నీళ్లు తాగకుండా ఉండడం, ఒకటి మంచినీళ్లు తాగుతూ ఉండడం, మూడవది పానీయాలు తాగడం, జ్యూస్కు సంబంధించింది. నాలుగో దానికి మనం వెళ్ళినట్టయితే ఉదయం ఉపహారం చేస్తారు, టిఫిన్ చేస్తారు, రాత్రికి భోజనం చేస్తారు, మధ్యలో ఏమీ తీసుకోరు. ఇది ఒక రకంగా మంచిదే, స్వల్పం. అంటే ఈ మిగతా రోజులకు ఈ రోజుకు తేడా ఏమిటంటే, ఈరోజు మొత్తం భగవంతునికి అంకితం అయ్యండి, దుర్భాషలాడకుండా సౌమ్య స్థితిలో మనం ఉండడం ఒకటైతే, నిన్న మొన్న తిన్నటువంటి ఆహారం ఎక్కువగా ఉండొచ్చు, ఉపవాసం రోజు స్వల్పంగా తినడం, కొద్ది మోతాదులోనే తినడం, రాత్రి భోజనం కూడా కొద్ది మోతాదులోనే తినడం, మధ్యలో అవసరం అనుకుంటే ఏమైనా తీసుకోవడం, అది కూడా స్వల్ప వ్యవస్థలో ఉంటేనే అది భగవన్నామస్మరణకు కానీ భగవంతునిపై దృష్టి ఉంటుంది. ఎక్కువగా తిన్నామనుకోండి మనకి ఎంచక్క నిద్ర వచ్చేస్తుంది, మళ్ళీ నిద్రలోకి జారుకుంటాం. అప్పుడు భగవంతుని అనుసంధానం ఎక్కడైంది? దయచేసి ఏంటంటే ప్రేక్షకులకు మేము ఏ శివరాత్రి రోజు కూడా చెప్తారు, మేము ఈరోజు ఉదయం నుంచి రేపు మళ్ళా చుక్కలు కనిపించేదాకా, శివరాత్రి లింగోద్భవం అదంతా అయిపోయినాక మళ్ళీ తెల్లవారి నక్షత్ర దర్శనం తర్వాత ఒక్కపో తీర్చేవాళ్ళు ఉండేవాళ్ళు. లేకుంటే తెల్లవారి ఏమైనా ఫలాలు తీసుకోవడం, మేము మంచినీళ్ళు తాగే ఉన్నాం. అది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఈరోజు. కాబట్టి ఏ ఉపవాసమైనా సరే శరీర తత్వానికి వ్యతిరేకంగా చేయటం వల్ల ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ప్రేక్షక దేవుళ్ళారా, మన శరీర తత్వాన్ని గుర్తించి ఉపవాసాలు చేయటం చాలా మంచిది.
మరి గ్రహించారు కదా మీరు. ఇదే విధంగా భగవంతుడు ఎప్పుడైనా సరే నీ శరీరాన్ని నష్టం చేసిన తర్వాత ఆయన తృప్తి పడడు. కుటుంబ సభ్యులు ఏ విధంగా బాధపడతారో భగవంతుడు కూడా అదేవిధంగా బాధపడతాడు. కాబట్టి నీ తత్వాన్ని, నీ శరీర తత్వాన్ని బట్టి ఉపవాస దీక్షలు చేయాల్సిందిగా మనవి. మీకోసం Suprabhatham Official ధార్మిక యూట్యూబ్ ఛానల్ ప్రారంభించారు. మీ అందరి ఆశీర్వచన ఫలితమే ఇదంతా కూడా. కాబట్టి దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. పూర్తి వీడియో మీరు చూడండి. మీ కామెంట్స్ రూపంలో మాకు అందిస్తే భవిష్యత్తులో కూడా ఏమైనా లోపాలు ఉంటే లోపాలను సరిచేసుకొని మంచి కార్యక్రమాలు మీ ముందుకు తేవడానికి నిరంతరం మేమంతా కూడా కష్టపడతాం, శ్రమిస్తాం. మీ ఆశీర్వాద ఫలాన్ని, మీ అభినందనలు సదా పొందగలుగుతాం.